ఈరోజు మేము న్యూ లేడీస్ టైలర్ తరఫున మా మూడు సంవత్సరాల పాపకి మేము ఫ్రాక్ చూపిస్తున్నాము. పొడవు, లూజు అవన్నీ చూపిస్తున్నాము. కటింగ్ చూడండి. అసలు మెయిన్ క్లాత్ వచ్చేసి కిందది, అది వచ్చేసి లైనింగ్ క్లాత్ అండి. పొడవు ఎంత పెట్టుకోవాలో చూపిస్తున్నాము చూడండి. అసలు పొడవు వచ్చేసి మనకి ఇరవై నాలుగు అంగుళాల పొడవు అండి. కింద వరకు తీసుకోండి. కింద బాడీ బాడీ తర్వాత కొలతలు చెప్తానండి వివరంగా. ఫస్ట్ మనం ఫ్రాక్ పొడవు తీసుకుంటున్నాం ఇరవై నాలుగు అంగుళాలు అనమాట. ఇరవై మూడు అయితే ఒక అంగుళం ఎక్స్ట్రా తీసుకున్నాం. వచ్చేసి ఇరవై నాలుగు వచ్చేది. ఆ నడుము దగ్గర కుర్చీ ఎలా వేయాలో కూడా చూపిస్తానండి. ఇదిగోండి, ఇట్లా మడతేస్తే రెండు భాగాలండి. అట్లా మడతేస్తే వచ్చేసి నాలుగు భాగాలని ఇట్లా నాలుగు మడతల మీద మనం ఫస్ట్ నడుము వచ్చేసి ఆరు అంగుళాలు వస్తుందండి. ఆరు ఆరు పన్నెండు. పట్టుగా ఉండే పిల్లలకైతే ఇరవై ఐదు ఇరవై ఆరు కావాలి. సన్నగా ఉంటుంది కాబట్టి ఇరవై నాలుగు చాలండి. నాలుగు భాగాలు వచ్చేసి ఆరు అంగుళాలు వస్తుంది. కుర్చీ ఎంత పెట్టుకోవాలో కూడా వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ వరకు నడుము రావాలి. మనకు నడుము వచ్చేసరికి ఎనిమిదిన్నర అంగుళం తీసుకొని
ఎనిమిదిన్నర కాదక్క.
మనకి ఎంత ఫ్రీగా కావాలంటే అవి పెంచుకుంటూ కుట్టుకోండి. చూసారండి, ఇట్లా సన్న కుర్చీ వేసుకుంటే దీని మీద లైనింగ్ క్లాత్ పెట్టేసి మనకి ఎంత కావాలో లైనింగ్ దీనికన్నా ఇమ్ము దీనంతే ఇమ్ము పెట్టేసుకొని ఇలా మళ్ళీ లైనింగ్ క్లాత్ దీనిలాగే కుర్చీ వేసేసుకొని మనం అటాచ్ చేసుకున్న తర్వాత మాకు ఈ వీడియో చూపిస్తానండి. ఇది మాత్రం ఒకటిన్నర మీటరు, ఇది ఇది కూడా ఒకటిన్నరే తీసుకోండి. నడుము దగ్గర ఇలానే కచ్చి కుర్చీ పెట్టేసుకొని దాని ఫస్ట్ భాగం ఎనిమిది రానిస్తే అమ్మాయికి నడుము దగ్గర ఫ్రీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు నిన్న నేను నడుము కుర్చీ ఎలా వేసుకోవాలి అని చూపించాను కదండి. ఇదిగోండి, మొత్తం కుర్చీ వేసేసాం. లైనింగ్ కూడా అదే కొలతలు బట్టి నడుముకు మనం చూసుకొని వేసుకోవాలండి. ఇదిగోండి, కుట్టుకున్న తర్వాత ఇవి సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలండి. ఇట్లా ఇట్లా చూసుకున్న తర్వాత ఇదిగోండి ఫ్రాకు.
లైనింగ్ మనకు మెయిన్ క్లాత్ రెండు ఒకే వైపులా పెట్టేసుకొని ఒక అరంగుళం ఖర్చుతో ఇట్లా సమానంగా అరంగుళంతో మనం మొత్తం కుట్టేసుకోవాలండి. లాస్ట్ వరకు ఇంక ఇలానే కుట్టేసుకోండి. మీకు వివరంగా చెప్తున్నా చూడండి. ఒక అరంగుళమే క్రాసు, దానిపైన ఇది బాడీ అన్నమాట. పొడవు లూజు, పొడవు, షోల్డరు మూడు సంవత్సరాల పాపకి ఏ సైజు వాళ్ళకైనా ఎంత నెక్కు కావాలి అవన్నీ వివరంగా చూపిస్తానండి. ఇదిగోండి, ఇది మామూలుగా లైనింగ్ క్లాత్ ఉంది. లైనింగ్ క్లాత్ అయితే ఇదిగోండి ఫస్ట్ రెండు మడతలండి ఇవి. మనం దీన్ని పొడవు ఎలా తీసుకోవాలో చూపిస్తున్నా. ఇట్లా నిలువు మీద ఇట్లా పొడవు తీసుకోవాలి. పాప పొడవు, బాడీ పొడవు వచ్చేసి పదకొండు, దానికి ఒక అంగుళం యాడ్ చేసుకుంటే పన్నెండు అంగుళాలు. మనకి ఎగస్ట్రా క్లాత్ క్రాస్గా ఉంటే తీసేసుకోవాలండి. ఇదిగోండి, ఇది పొడవు ఇలా తీసుకేసుకో తీసుకోవాలి. ఇదిగోండి పొడవు చూసారా, మనకు కావాల్సింది పదకొండు, దీనికి వచ్చేసి పన్నెండు, ఒక అంగుళం ఎగస్ట్రా తీసుకోవాలి. ఇదిగోండి నాలుగు వైపులా చూపిస్తున్నా పన్నెండు. ఇదిగోండి పన్నెండు, మనకు పన్నెండు అంగుళాల తర్వాత ఇలా పొడవు తీసుకోండి. తర్వాత మనకు లూజ్ ఎంత కావాలండి, పది అంగుళాలు తీసుకోవాలి. ఫ్రీగా ఉండాలంటే పది, మనకి ఎగస్ట్రా ఉంటే తీసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు మనకు ఎగస్ట్రా ఒక అరంగుళం ఉందండి, అది తీసేసుకుందాం. ఇదిగోండి ఇవి నాలుగు మడతలు చూసారా, ఈ పైన రెండు కింద రెండు. మనం ఓపెన్ లేని లేని వైపు నెక్కులు పెట్టుకోవాలి, ఓపెన్ ఉన్న వైపు చంక పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాపకు షోల్డర్ ఐదు పెడుతున్నా, అంటే ఐదు ఐదు పది అంగుళాలు సరిపోతుంది మూడు సంవత్సరాల పాపకి. చంక వచ్చేసి ఐదు అంగుళాలండి, నెక్ వచ్చేసి రెండు.
ఇదిగోండి నెక్కు నాలుగు అంగుళాలు పెడుతున్నా చూడండి. ఇదిగో చిన్నపిల్లలకైనా ఎవరికైనా ఇలా రౌండ్ వస్తే చాలండి. చంక నెక్ వచ్చేసి మనం రెండున్నర పెట్టాను కదా, ఈ పాపకి ఒకటిన్నర నెక్ ఎడల్పు పెడుతున్నా. కింద ఎడల్పు వచ్చేసి పైన రెండు, ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర మెడ ఎడల్పు. ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి పిల్లలకి ఎక్కువ పెద్ద మెడలు ఉండకూడదండి, మూడు అంగుళాలు సరిపోతుంది. ఇట్లా వెనక భాగం మొత్తం ముందు కొలతలే పెట్టేసుకోండి. వెనక మొత్తం వరకు ఇట్లా డ్రాయింగ్ చేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసింది. ఇక చంక కటింగ్ కట్ చేసుకో. ఇదిగోండి మనం ఆ కుర్చీ మొత్తం మెయిన్ క్లాత్ మీద వేసి ఇది కుట్టుకోవాలండి. కుట్టేసుకున్న తర్వాత మనం బాడీ లంగాలు కానీ ఏ అయినా కరెక్ట్ కొలతలు పెట్టేసుకొని ఇదిగోండి నెక్ ఆ సైజ్ కన్నా ఎక్కువ పెంచమాకండి. మూడు సంవత్సరాల పాపకి ఐదు షోల్డరు, నాలుగు నాలుగు నెక్కు, ఐదు చంక, బాళ్ళు తొమ్మిదిన్నర పది, ఇక దానికన్నా ఎగస్ట్రా తీసుకోమాకండి. ఇప్పుడు మనకు బ్యాక్ నెక్ ఉక్సులు పట్టి కాలు పట్టి వేసుకోవాలి కంపల్సరీ. వేసుకోకపోతే పిల్లలు ఫ్రీగా తీయటానికి కష్టం. అందుకని వెనక నెక్ కట్ చేసిన తర్వాత మనం ఇదిగోండి ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. ఇంకా మనం ఓపెన్ చేసి ఇవి షోల్డర్ జారకుండా ఉండాలంటే నెక్కులు చిన్నవి పెట్టాలి పిల్లలకి, అది మాత్రం మర్చిపోకుండా గమనించండి. మీకు మామూలుగా బాడీ చూపించాను కదా, మూడు సంవత్సరాల పాపకి ఉక్సులు పట్టి కాలు పట్టి నెక్కు ఎలా తిప్పి వేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలని డౌట్ ఉంటుంది కదా. ఇదిగోండి లైనింగ్ క్లాత్, ఇది మెయిన్ క్లాత్. ఇప్పుడు మనం రైట్ మీద కుట్టేసుకొని నెక్ ఎలా తిప్పేసుకోవాలో అది చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి ఒక అరంగుళం ఖర్చు తీసుకొని ఇంకా మూల వచ్చేసరికి ఆపాలి. ఇదిగో చూడండి ఇక్కడికి వచ్చేసరికి మిషన్ సూది కింది కనాలి అట్లా అలా అనేసి ఇదిగోండి క్లాత్ ఇలా తిప్పుకోండి. తిప్పుకుంటే మళ్ళీ మీరు స్ట్రైట్గా అరంగుళం ఖర్చు అని ఎక్కువ తీసుకోమాకండి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత సూది ఏం చేయాలంటే కింది కనాలి. కిందికి అన్న తర్వాత మళ్ళీ స్ట్రైట్గా కుట్టేసుకోవాలి.
ఇదిగోండి ఖర్చు మీరు అరంగుళం కన్నా ఎక్కువ తీసుకుంటే మళ్ళీ షోల్డర్లో అప్ అండ్ డౌన్ వస్తాయి కాబట్టి మనం కరెక్ట్గా ఇటువైపు అటువైపు కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ ఉన్నది కట్ చేసుకోండి. ఇదిగోండి ఇట్లా తీసేసుకోవాలి. మేము చేత్తోనే లైనింగ్ కుట్టుకుంటామండి, మేము మిషన్ మీద మాత్రం ఎట్టి పరిస్థితిలో కుట్టాం. ప్రతి ఒక్కటి బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఇట్లా చేత్తోనే కుట్టుకుంటాం. కుట్టేసుకొని కుట్టిన తర్వాత ఇలా తీసేసుకుంటాం. తర్వాత ఇదిగోండి మొత్తం ఇలా ఫ్రీగా వచ్చేసింది. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ మీదే కుట్టేసుకోవాలి ఇది. అదైనా మీరు కుట్టేటప్పుడు ఇదిగోండి ఖర్చు ఉంది కదా, ఇదిగోండి ఈ ఖర్చు మాత్రం ఇలా పై పైకనండి ఇట్లా లైనింగ్ క్లాత్ మీదే కుట్టుబడాలండి మనకి. ఇదిగోండి ఖర్చు మాత్రం అటువైపుకు ఉండాలి, ఎటు లైనింగ్ వైపుకు ఉండాలి. ఇట్లా షోల్డర్ మీద ఇట్లా వేసేసుకోండి కుట్టు. ఇదిగోండి తర్వాత నెక్ పైన ఒక కుట్టు వేసుకుంటే నీట్గా వస్తుంది. అది కుట్టు చివరికి వేసుకోండి, నెక్కి బాగా షో వస్తుంది.
ఇదిగోండి, ఇది ఫ్రంట్ నెక్, మనకి బ్యాక్ నెక్. ఇది వచ్చేసి రాంగు, ఇది వచ్చి రాంగు. మనం దీన్ని ఇలా నెక్ తిప్పేసుకోండి. రెండు ఒకవైపే ఉండాలన్నమాట. మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా కుట్టుకోవాలంటే ఇలా కుట్టేసుకోండి. ఇదిగోండి, మెడ దగ్గర కంపల్సరీగా ఇట్లా తీసుకోవాలి. బాడీకి మనం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ పెట్టి నెక్ తిప్పేసాం కదండి. ఈరోజు చూడండి, ఉక్సులు పట్టి కాలు పట్టి నెక్ తిప్పేసిన తర్వాత నెక్కుకి ఎలా పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక అరంగుళం పట్టి ఇక్కడ ఇది కుట్టేసాం కాబట్టి ఇంక మనం ఇట్లా పైనుంచి ఇలా మడుచుకోవాలండి. ఇదిగోండి, మనం రెండు అంగుళ రెండున్నర అంగుళం ఎడల్పు తీసుకోవాలి. మనం పొడవు ఎంత పొడవు ఉందో చూసుకొని అంతే చూసుకొని తీసుకోవాలండి, కట్ చేసుకొని. ఇది కాజాల పట్టి అంటే పైనుంచి వస్తుంది, ఉక్సులు పట్టి అనేది కింద నుంచి వస్తుందండి. అడ ఇటేమో మెడ పై నుంచి, ఇది వచ్చేసి బాడీ కింద నుంచి వస్తుంది కాబట్టి మనం ఒక అరంగుళం కన్నా ఎక్కువ తీసుకోమాకండి ఖర్చు. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ మెడ దగ్గర ఇలా మెడ కుట్టేస్తే మనం ఇలా క్లాత్ మడవాలన్నమాట. ఇదిగోండి, ఇది ఉక్సులు పట్టి కాబట్టి మనం ఇదిగోండి ఇలా మడిచేసుకోవాలి. అంటే ఇట్లా మడి ఇలా రెండు సార్లు మడవకుండా ఒకేసారి ఇలా మడుచుకుంటే చాలు. ఇదిగోండి, ఈ క్లాత్ వచ్చేసరికి ఇట్లా లోపలికి వెళ్ళిపోతుంది, దీనికి సమానంగా ఉంది చూసుకోండి. ఇదిగోండి, తర్వాత ఇలా మడిచేసుకోండి ఉక్సులు పట్టి. ఇది ఉక్సులు పట్టి అండి, ఇట్లా మందంగా వస్తుంది, ఉక్సు వేసినా కనపడదు. ఇది కాజాల పట్టికి ఒకేసారి అంచుంది కాబట్టి ఒకసారి ఇట్లా మడవాలి, అంచు లేదనుకోండి ఇలా మడవాలన్నమాట. ఇప్పుడు ఒకేసారి ఇట్లా మడుస్తున్నా చూడండి.
తర్వాత కాజాలు వేసుకోవటానికి ఒక రంగు గ్యాప్ మీద మనం ఇలా కుట్టేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఉక్సులు కాజాలు ఇట్లా చేసుకోవటానికి ఇది ఇట్లా లైన్ అనమాట. తర్వాత ఈ రెండు ఇట్లా సమానంగా తీసుకోవాలి. ఇక్కడ మనం చూసారా, ఇక్కడ మనం ఈ రెండు ఉక్సులు పట్టి కాబట్టి ఇట్లా ఉంచేసుకొని వెనక ఓపెన్ ఉండాలండి పిల్లలకి. ఇదిగోండి ఇట్లా పలక షేప్ లాగా. ఇదిగోండి బ్యాక్ పార్ట్ వరకు అయిపోయింది. ఇదిగోండి ఫ్రంట్ కూడా అయిపోయింది. ఇంకా షోల్డర్ ఇలా జాయిన్ చేసుకొని మనం ఇక్కడ మామూలు హ్యాండ్స్ వేసుకొని ఇట్లా నడుము ఎంత ఉందో చూసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి మేము ఫ్రాక్ కుట్టేసాం, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్. ఇది ముందు ఇలా డిజైన్ పెట్టేసాం. మీరైనా కొలతలు పెట్టేసుకొని ఓ రెండు అంగుళాలు ఎడల్పు ఎడల్పు రెండు సమానంగా పెట్టేసుకొని ఇవి పెట్టేసుకోండి, ఫ్రీగా వస్తుంది. మేము ఇంకా షోల్డర్ జాయిన్ చేస్తున్నాం. ఇదిగోండి రెండు సమానంగానే ఉన్నాయి. ఇలా పెట్టేసుకొని ఫ్రాక్ తీసుకొని మనం ఇదిగోండి లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కుచ్చి వేసుకున్న తర్వాత ఇటు సైడు ఒక అరంగుళం పెట్టి బారు జాయిన్ చేసుకొని ఇప్పుడు ఈ నడుము ఎంత ఉందో మనం ఇలా ఇది సెంటర్ చేసుకోవాలండి. మనం ఇట్లా చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇది సెంటర్ చేసుకోవాలి. ఇట్లా ఇలా నాలుగు భాగాలు చేసుకొని ఇక్కడి నుంచి ఎంత ఉందో చూసుకోవాలి.
ఇటు పక్క రెండు రెండున్నర అంగుళం, ఇటు రెండున్నర అంగుళం అట్లా పెట్టేసుకొని జాయిన్ చేసుకోవాలి ఇట్లా లైన్. ఇప్పుడు మేము హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాం చూడండి. చిన్నపిల్ల కదా, మేము ఎగ ఇట్లా మెయిన్ క్లాత్ అనేది ఇది. క్లాత్ సింపుల్గా ఉంది, ఎక్కువ లేదు కాబట్టి. ఇదిగోండి ఇదిగోండి మనకి క్లాత్ మొత్తం ఇటు నుంచి చూసుకోండి ఎంత పొడవు ఉంది, ఏడున్నర. ఏడున్నరలో మనకు ఇక్కడ వచ్చేసి ఇదిగోండి మూడు అంగుళాలు ఇక్కడ చంక రౌండ్ అనమాట. ఇలా పెట్టేసుకోండి. ఇట్లా రౌండ్గా టేప్ తీసుకొని డ్రాయింగ్ చేసుకొని సేమ్ ఈ క్లాత్ కూడా అంతే ఉంది కాబట్టి ఇక టేప్ లే అవసరం లేకుండా మనం ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి. కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలంటే ఇలా ఈ లెక్కతో చూసుకోండి మీరు. ఇదిగోండి ఇక్కడ రెండున్నర ఇలా చంక క్రాస్. ఇదిగోండి ఇక్కడ షోల్డర్ పైన ఇలా పెట్టేసుకొని తర్వాత మళ్ళీ ఇలా కిందికి వేసేసుకొని ఇదిగోండి సమానంగా.